నమస్తే friends, welcome back to Amma Cheti kammadhanam. ఈరోజు రెసిపీ వచ్చేసి coconut rice, కొబ్బరన్నం. ఈ కొబ్బరన్నంలోకి ఒక చుక్క ఆయిల్ కానీ నెయ్యి కానీ లేకుండా చేస్తున్నాను. టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది.
ఈ కొబ్బరన్నం రెసిపీ డైట్ చేసే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఒక్క చుక్క నెయ్యి కానీ ఆయిల్ కానీ లేకుండా కొబ్బరన్నం చేశాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. కొబ్బరన్నం చేయడం కోసం ఒక పచ్చి కొబ్బరికాయలను తీసుకుని ఒలుచుకోవాలన్నమాట. ఇవి కొబ్బరన్నానికి పచ్చి కొబ్బరికాయలు అయితే పాలు బాగా వస్తాయి. coconut rice చేయడం కోసం రెండు పచ్చి కొబ్బరికాయలు తీసుకుని కొట్టుకోవాలి. ఆ తర్వాత ఇలా కొబ్బరిని కొట్టేసుకుని వాటర్ని వేస్ట్ చేయకుండా తాగేయచ్చు. ఈ లేత కొబ్బరికాయలు కదా, అంటే బాగా లేతవి కాదు, మంచి పాలు వస్తాయన్నమాట. ఇలా పచ్చి కొబ్బరికాయలని కొట్టుకుని మనం కొబ్బరి అన్నం చేసుకుంటే ఈ వాటర్ కూడా చాలా బాగుంటుంది, తాగేయచ్చు. ఇప్పుడైతే ఈ కొబ్బరిని ఇలా తీసేసుకుని చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకోవాలి. ఒక మిక్సీ జాలర్ తీసుకుని ఈ కొబ్బరిని అయితే ఇలా పీసులుగా కట్ చేసేసుకోవాలి. కొబ్బరికాయ బాగా ముదిరిపోయి ఎండిపోతుంది కదా, అదైతే పాలు సరిగ్గా రావు. ఇలా కొంచెం పచ్చిగా ఉన్న కొబ్బరికాయని కొట్టుకుని ఇలా ముక్కలుగా చేసుకుని పాలు తీసుకుంటే ఎక్కువ పాలు వస్తాయన్నమాట, బాగుంటాయి. అదే బాగా ముదిరి కొబ్బరికాయని కొడితే పాలు ఎక్కువగా రావు. ఇలా కొబ్బరినంతా ముక్కలుగా కట్ చేసుకుని ఒక మిక్సీ జాలర్లో వేసుకుని వాటర్ వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. బాగా మెత్తగా గ్రైండ్ చేసేసుకోవాలి. కొబ్బరి ముక్కల్ని వాటర్ వేసుకుని బాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇలా ఒక స్ట్రైనర్తో పాలుని తీసేసుకోవాలి. పలసగా ఉన్న క్లాత్తో కూడా ఈ కొబ్బరి పాలు తీసుకోవచ్చు. ఇలా స్ట్రైనర్తో తీస్తున్నాను నేనైతే. నేనైతే రెండు కొబ్బరికాయలతో తీస్తున్నాను ఈ కొబ్బరి పాలు అయితే. ఇలా మనం కొబ్బరి పాలన్నీ తీసేసుకున్న తర్వాత ఈ కొబ్బరి ఉంటుంది కదా, అది వేస్ట్ చేయకుండా కొబ్బరి హల్వా కూడా చేసుకోవచ్చు. నేనైతే కొబ్బరి హల్వా చేస్తాను. కొబ్బరి పాలు అయితే తీయటం అయిపోయింది. చూడండి, కొబ్బరి పాలు అయితే ఎంత బాగున్నాయో, చాలా చిక్కగా చాలా బాగా వచ్చాయి.
కొబ్బరి పాలు అయితే తీయటం అయిపోయింది కదా. ఇప్పుడు కొబ్బరి అన్నం చేసే విధానం చూసుకుందాం. ముందుగా బాస్మతి రైస్ తీసుకోవాలి. నేను ఈ కప్పుతో ఒక కప్పు బాస్మతి రైస్ తీసుకున్నాను. ఈ రైస్ని నీట్గా వాష్ చేసుకోవాలి. కొబ్బరన్నం అయితే బాస్మతి రైస్ తోటే చేసుకోక్కర్లేదు, ఏ రైస్తో చేసుకున్నా చాలా టేస్టీగా ఉంటుంది. కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది కొబ్బరన్నం అయితే. ఈ రైస్ని రెండు మూడు సార్లు కడిగేసుకున్న తర్వాత మంచినీళ్ళు వేసుకుని ఈ రైస్ని అంతా నానబెట్టుకోవాలి.
రైస్ని అయితే ఇలా నానబెట్టుకున్న తర్వాత ఈ వాటర్ అంతా నీట్గా వంచేసుకోవాలి. మొత్తం వార్చేయాలన్నమాట. ఈ రైస్నన్నీ మంచిగా పొడిగా అవ్వే వరకు వార్చుకుని పెట్టుకోవాలి. చూడండి, ఇలా పొడి పొడిగా అవ్వాయి. ఇప్పుడైతే కొబ్బరి పాలు వేస్తున్నాను. ఏ కప్పుతో అయితే రైస్ వేసుకున్నామో ఆ కప్పుతోటే కొబ్బరి పాలు కూడా వేసుకోవాలి. ఇదే కప్పుతో రైస్ వేసాను. ఇదే కప్పుతో రెండు కప్పుల కొబ్బరి పాలు వేసుకోవాలి. నేను తీసిన రెండు కొబ్బరికాయలు అయితే రెండు కప్పులు పాలు అవ్వాయి అన్నమాట. ఈ రెండు కప్పులు పాలుని ఈ రైస్లో వేసేస్తున్నాను. ఒక కప్పు రైస్కి రెండు కప్పుల కొబ్బరి పాలు వేసుకోవాలి. ఈ రైస్లో అయితే నెయ్యి కానీ ఆయిల్ కానీ అస్సలు వేయట్లేదు, ఓన్లీ కొబ్బరి పాలతోటే చేస్తున్నాను. నాలుగు ఇలాచీ వేసుకోవాలి, కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలి, ఒక బిర్యానీ ఆకు ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి, మూడు పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి, టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకోవాలి, చిటికెడు పసుపు, ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకుని ఇంకొక ఐదారు నిమిషాల పాటు ఈ కొబ్బరి పాలలో ఈ రైస్ని నానబెట్టుకోవాలి. ఈ కొబ్బరి అన్నం అయితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది, కమ్మ కమ్మగా చాలా బాగుంటుంది. చిన్న చుక్క ఆయిల్ కానీ నెయ్యి కానీ వేయకుండా ఇలా చేసుకుంటే కొబ్బరన్నం చాలా టేస్టీ వస్తుంది. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుని ఈ కొబ్బరి అన్నం పెట్టేసుకోవాలి. ఒకసారి మిక్స్ చేసుకుని మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. ఈ కొబ్బరి అన్నంలోకి అయితే పొటాటో కర్రీ, పన్నీర్ కర్రీ ఇవన్నీ చాలా టేస్టీగా ఉంటాయి. ఈ కొబ్బరన్నం ఉత్తిది కూడా తినేయచ్చు, పెరుగు చట్నీ పెట్టుకుని ఉత్తి కొబ్బరన్నం కూడా తినేయచ్చు. చాలా చాలా కమ్మ కమ్మగా ఉంటుంది. రైస్ అయితే పొంగొస్తుంది. ఇలా పొంగొచ్చినప్పుడు ఒకసారి ఇలా మిక్స్ చేసి స్టవ్ అయితే సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకోవాలి.
చూడండి, కొబ్బరి అన్నం అయితే ఉడుకుతుందనమాట. ఇలా సిమ్లో పెట్టుకునే కుక్ చేసుకోవాలి. బాగా ఐలో పెడితే కొబ్బరి పాలన్నీ పొంగిపోతాయి కదా. ఇలా కొంచెం సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలన్నమాట కొబ్బరి అన్నం అయితే. మళ్ళీ మూత పెట్టుకుని కుక్ చేసుకోవాలి. చూడండి, కొబ్బరి అన్నం అయితే దగ్గర పడుతుంది. ఇలా సగం వరకు కుక్ అయిన తర్వాత స్టవ్ అయితే బాగా సిమ్లో పెట్టేసుకుని మూత పెట్టేసుకుని కుక్ చేసుకోవాలి. ఈ కోకోనట్ రైస్లోకి అయితే నేను పన్నీర్ కర్రీ చేశాను. ఆ పన్నీర్ కర్రీ అయితే నేను వీడియో పెట్టలేదు, ఓన్లీ coconut rice ఒకటే పెట్టాను. ఓకే, చూడండి, కమ్మ కమ్మని coconut rice అయితే రెడీ అయిపోయింది. ఈ కొబ్బరన్నం అయితే టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. అలాగే మా రెసిపీ మీకు నచ్చినట్లయితే amma cheti kammadhanam ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి.